తరచూ విరేచనాలు కావడం అనేది చిన్న చిన్న ఇన్ఫెక్షన్ల వల్ల వస్తుంది. కానీ ఈ సమస్య ఎక్కువ కాలం కొనసాగితే అది తీవ్రమైన వ్యాధికి సంకేతమంటున్నారు వైద్య నిపుణులు. ఇది కేవలం ఫుడ్ పాయిజనింగ్ లేదా నీటి కాలుష్యం మాత్రమే కాదు, జీర్ణ వ్యవస్థలో దీర్ఘకాలిక వ్యాధి, హార్మోన్ల అసమతుల్యత, టీబీ లేదా క్యాన్సర్ వంటి తీవ్రమైన ఇన్ఫెక్షన్లకు సంబంధించిన వార్నింగ్ కావచ్చు. అటువంటి పరిస్థితుల్లో దానిని తేలికగా తీసుకోవటం కరెక్ట్ కాదు. సకాలంలో మెడికల్ టెస్టులు చేయించుకోవటం చాలా ముఖ్యమని వైద్యులు సూచిస్తున్నారు. వర్షాకాలంలో విరేచనాలు కామన్ అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కానీ ప్రతిసారి వాతావరణం వల్లే అనుకుని ఈ సమస్యను పట్టించుకోకపోవటం కరెక్ట్ కాదు. వర్షాకాలంలో మురికి నీరు, కలుషితమైన ఆహారం సులభంగా ఇన్ఫెక్షన్లను వ్యాప్తి చేస్తాయి. ఇది లూజ్ మోషన్స్ కు సమస్యకు కారణమవుతుంది. అయితే వర్షాలు ముగిసిన తర్వాత కూడా ఈ సమస్య కొనసాగితే లేదా ప్రతి ఏడాది ఈ సీజన్లో పదే పదే వస్తే అది irritable bowel syndrome, inflammatory bowels disease, inflammatory bowel disease, జీర్ణ వ్యవస్థ బలహీనత వంటి అంతర్గత వ్యాధికి సంకేతం కావచ్చని నిపుణులు చెబుతున్నారు. చాలా సందర్భాల్లో విరేచనాలకు కారణం బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్. ఇది సాధారణంగా కలుషితమైన ఆహారం లేదా నీటిని తీసుకోవడం వల్ల సంభవిస్తుంది. ఫుడ్ పాయిజనింగ్, గ్యాస్ట్రోఎంటెరిటిస్ లేదా అమీబియాసిస్ వంటి పరిస్థితుల్లో విరేచనాలు కొన్ని రోజుల పాటు ఉంటాయి. కానీ ఈ సమస్య ఒక వారం కంటే ఎక్కువ కాలం కొనసాగితే అది ఇన్ఫెక్షన్ మాత్రమే అని అనుకోవడం తప్పు. అల్సరేటివ్ కొలిటిస్ వంటి వ్యాధులు పేగు పై భాగాన్ని దెబ్బతీస్తాయి. పేగు కదలిక ప్రక్రియను ప్రభావితం చేస్తాయి. కడుపు నొప్పి, బలహీనత, బరువు తగ్గటం వంటి లక్షణాలు కూడా వస్తాయంటున్నారు డాక్టర్లు. మీరు వారానికి చాలాసార్లు లూజ్ మోషన్స్ ఉంటే దానిని లైట్ తీసుకోవద్దు. దీంతో పాటు ఇతర లక్షణాలు కూడా కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి.